Welcome to CTV news. నా పేరు సుమలత. తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు శుక్రవారం వివిధ పారిశ్రామిక సంస్థల ప్రతినిధులతో సమావేశమయ్యారు. తీర ప్రాంత పారిశ్రామికీకరణ తదితర అంశాలపై చర్చించారు. పరిశ్రమలు కాలుష్య రహితంగా ఏర్పాటు చేయాలని సూచించారు.
కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంట గ్రామం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు వివిధ పరిశ్రమలకు సంబంధించిన ప్రతినిధులతో సమావేశమయ్యారు. నూతన పరిశ్రమల ఏర్పాటు అనుకూలత అంశాలపై ప్రభుత్వ అధికారులతో చర్చించారు. దివీస్, అరబిందోతో పాటు పలు పరిశ్రమల ప్రతినిధులతో సమావేశమైన ఆయన కాలుష్యరహితమైన పరిశ్రమలు ఏర్పాటు చేయాలని సూచించారు. రైతులకు పరిహారం, స్థానిక నిరుద్యోగ యువతకు ఉపాధి వంటి నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిందేనని స్పష్టం చేశారు. పారిశ్రామికంగా అభివృద్ధి చెందడం మంచిదేనని, మానవాళి మనుగడకు ముప్పు తెచ్చే పరిశ్రమలు స్థాపించేందుకు తమ ప్రభుత్వం అంగీకరించదని స్పష్టం చేశారు. పరిశ్రమల ఏర్పాటుకు మౌలిక సదుపాయాలు కల్పిస్తామని అన్నారు. కాలుష్య నియంత్రణ నిబంధనలు కట్టుదిట్టంగా పాటించాల్సిందేనని యనమల కంపెనీల ప్రతినిధులకు స్పష్టం చేశారు. తొండంగి తీర ప్రాంత అభివృద్ధి బాధ్యత పరిశ్రమల యజమానులదేనని తెలిపారు. వాతావరణ జల కాలుష్యాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని సూచించారు.
మీరంటే ఆ కంపెనీలో ఉంటున్నారు కాబట్టి ఫార్మాలో ఉన్నారు, మీకు తెలియదు. పొల్యూషన్ అందుకే వచ్చాను. ఇప్పుడు ఒకప్పుడు అంటే పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి టెక్నాలజీ లేదు, పెద్ద లేదు టెక్నాలజీ. నేను కంపెనీలు ఇవన్నీ చాలా చూశాను. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. ఆ పొల్యూషన్ లేకుండా చేసుకునేటువంటి బాధ్యత మీదని చెప్తున్నాను. దివీస్ పెట్టారు లేదు కానీ వీళ్ళు పబ్లిక్ ఒపీనియన్ కూడా పెట్టకుండా ఫ్యాక్టరీ పెట్టారు. తర్వాత అంటే formalities as per the act మీరు యాక్ట్ చేయాలి. మళ్ళీ పొల్యూషన్ వాళ్ళు కూడా కళ్ళు మూసుకు కూర్చున్నారు. ఏ విధంగా లేదా మరి ఎక్కడ వచ్చారు, మీరు ఎందుకు వచ్చారు? ఇండస్ట్రీస్ వద్దని మేము అనడం లేదు. నేను ఎప్పుడూ అన్నాను, నేను అన్నాను, మా నాయకుడు అన్నాను. ఇండస్ట్రీస్ వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది స్టేట్ అయినా కంట్రీ అయినా. అట్లా అని మనుషులు చంపేసి ఇండస్ట్రీస్ పెట్టుకోమని that is my formula. అంటే మీకు ఆయన కూడా చెప్పాను, సుబ్బారావు గారికి ఫోన్ చేశాను.
Assistant environmental engineer, sir.
Assistant environmental officer. ఇక్కడ మీ నేటివ్ ప్లేస్?
Amalapuram sir.
కార్పొరేషన్లో ఎవరున్నారు మరి? పొల్యూషన్ కార్పొరేషన్ ఎవరు? Sridhar Reddy.
Secretary Sridhar sir. Sridhar.
Sridhar Reddy, Sridhar కాదు, పూర్తి పేరు శ్రీధర్ రెడ్డి.